సైనిక్ స్కూల్ విషయంలో కేంద్రం తీరు సరైంది కాదు అంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణకు సైనిక్ స్కూల్ మంజూరు చేస్తే 48 గంటల్లోనే స్థలాన్ని కేటాయిస్తామంటున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. తెలంగాణలో వెంటనే సైనిక్ స్కూల్ని ఏర్పాటు చేయాలి అంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. స్కూల్ ఏర్పాటు అయ్యే వరకు తెలంగాణ విద్యార్థులకు ఏపీలో స్థానికత కల్పించాలి అంటున్నారు మంత్రి పొన్నం. ఉమ్మడి ఏపీలో తెలంగాణ ప్రాంతంలో ఒక్క సైనిక్ స్కూల్ కూడా లేదు. ఇక తెలంగాణ ఏర్పాటైన 10 ఏళ్ల కూడా ఒక సైనిక్ స్కూల్ లేదంటే బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాల వైఫల్యమేనన్నారు మంత్రి పొన్నం. ఇంకా ఆయన ఏమన్నారు మా సీనియర్ కరస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు.
రాష్ట్రంలో సైనిక్ స్కూల్కి సంబంధించి ఇప్పటికే విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. 20,000 మంది విద్యార్థులు ఇప్పటికే పరీక్ష రాసి ఉన్నా కూడా ఇక్కడ సైనిక్ స్కూల్ లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు. సో చెప్పండి, రాష్ట్ర విభజన సమయంలో మీరు ఎంపీల ఫోరం కన్వీనర్గా ఉన్నారు. అప్పుడు కేంద్రం హామీ ఇచ్చింది, ఏర్పాటు చేయాల్సింది. ఇప్పుడు 20,000 మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. ఎట్లా చూడొచ్చు దీన్ని?
తెలంగాణ విభజన సందర్భంగా సైనిక్ స్కూలు రెండు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళడం జరిగింది. తెలంగాణకు సైనిక్ స్కూల్ రావాలనే ప్రయత్నం గత 10 సంవత్సరాలు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం సరైన విధంగా చేయలేదా? భారతీయ జనతా పార్టీ దాన్ని ఇవ్వడం లోపల విఫలమైందా? మొత్తానికి మాత్రం తెలంగాణకు సైనిక్ స్కూల్ రాలేదు. అయితే ఇప్పటి వరకు తెలంగాణ పిల్లలు దాదాపు 20,000 మంది సైనిక్ స్కూల్ అడ్మిషన్ కొరకు పరీక్ష రాసేటువంటి వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన స్కూల్ ఇక్కడ లేదు కాబట్టి స్థానికత్వం తీసుకున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా గత నెల వారికి స్థానికత్వం అవకాశం లేకుండా ఒక కొత్త విధానం తీసుకొచ్చారు. దీనివల్ల తెలంగాణలో ఉన్న 20,000 మందికి నష్టం జరుగుతూ ఉంది. సైనిక్ స్కూల్ తెలంగాణ ఏర్పాటు చేయండి, లేదా ఇప్పుడు ఆ స్కూల్ ఏర్పాటు అయ్యేంత వరకు ఏపీలో స్థానికత్వం ఇవ్వాల్సినటువంటి రెండు న్యాయమైన డిమాండ్లు. నేను అదేవిధంగా బీజేపీకి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు, మీ నియోజకవర్గం హుస్నాబాద్లో పెట్టండి స్థలం వెంటనే. మీరు ఓకే అంటే మీకు 48 గంటల beautiful land for Sainik school ఎంత రిక్వైర్మెంట్ అంత ఇప్పిస్తారు. ఇది అవసరం ఉంది ఇవాళ తెలంగాణ కోసం, రాజకీయాలు అవసరం లేదు. కాబట్టి మీరు సైనిక్ స్కూల్ ఇక్కడికి తేవడం అనేటువంటిది దానికి ఒక ప్రతిపత్తి. రాష్ట్రానికి ఒక సైనిక్ స్కూల్ అవసరం. గతంలో ఏం చేసారు, ఊరికనే భ్రమ పెట్టడానికి సైనిక్ స్కూల్కి సంబంధించి చొప్పదండిలో ఒక స్కూల్కు గురుకుల, ఎస్సీ గురుకులకు సంబంధించి సైనిక్ స్కూల్ అని, జస్ట్ సైనిక్ స్కూల్ ప్రిపరేటరీ ఎంత భ్రమ పెట్టే ప్రయత్నం చేసినారంటే దాని మొత్తం evidence government of India, home secretary దీనికి సంబంధించినటువంటి ఒక అడ్వైజరీకి ఉంటాడు, దీనికి ఒక వ్యవస్థ ఉన్నది. అది సైనిక్ స్కూల్ వెబ్సైట్లో కొడితే తెలిసిపోతుంది. సో ఇప్పుడు మా ప్రధానమైన రెండు అంశాలు తెలంగాణ ప్రభుత్వం నుంచి, తెలంగాణకు ఒక సైనిక్ స్కూల్ ఇవ్వండి వెంటనే.
కానీ 2017లో బీజేపీ ప్రపోజల్స్ అడిగింది, ఇప్పటివరకు కూడా గవర్నమెంట్స్ దీనిపైన స్పందించలేదు అనేది బీజేపీ వాదన.
ఇది ఆర్గ్యుమెంట్ రాంగ్. If వాళ్ళు ఏదైనా డాక్యుమెంట్ చూస్తే నేను దాన్ని అంగీకరించి అది వెంటనే దానికి సంబంధించిన అవసరాలన్నీ పూర్తి చేసే బాధ్యత నేను ఒక స్టూడెంట్ లీడర్గా నేను దాన్ని రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం తరఫున తీసుకోవాలని సిద్ధంగా ఉన్నా.
ఇక్కడికి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ. ఇప్పటివరకు విద్యార్థులు వాళ్ళని కూడా వెళ్ళి కలిసారు. బీజేపీ ఎట్లాంటి మూవ్ కావాల్సిన అవసరం ఉంది, ఎట్లాంటి ఇనిషియేషన్ తీసుకోవాల్సిన అవసరం?
వాళ్ళ బాధ్యత, కేంద్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ సైనిక్ స్కూల్ తేవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఆనాడు ఎందుకు తేలేని మమ్మల్ని అడగడానికి అవకాశం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు స్కూల్స్ వచ్చాయి. ఒకటే ఓల్డ్ స్కూల్ ఉండే ఎప్పటి నుంచో, ఇంకో స్కూల్ వస్తే ఆనాడు ముఖ్యమంత్రి స్వయంగా అక్కడికి కొంత తెలంగాణకు ఇబ్బంది కలిగే విధంగానే తీసుకుపోయింది కాబట్టి మనం విభజన కోరుకున్నాం కదా. విభజన జరిగినాక రావాల్సిన స్కూల్కు రాకపోయి ఉంటే 10 ఏళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు బాధ్యత కేంద్రంలో ఉన్న వాళ్ళు, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వహించకపోతే తప్పు. ఇప్పుడు నేను ఒక మాట మాత్రం కేంద్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నా, మీరు ప్రపోజల్ స్కూల్కు సంబంధించి ఏదున్నా తెలంగాణ ప్రభుత్వం 48 అవర్స్ రిజాల్వ్ చేసి మీకు ఇప్పించే బాధ్యత మా ముఖ్యమంత్రి గారిది, మాది.
రైట్, ఇది 48 గంటల్లో కేంద్ర ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే 48 గంటల్లో స్థలాన్ని కేటాయించడానికి రెడీగా ఉన్నాం. 20,000 మంది విద్యార్థుల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ సైనిక్ స్కూల్ అయినా ఏర్పాటు చేయాలి, లేకపోతే ఏపీలో లోకల్ స్టేటస్ అయినా ఇప్పించాలి తెలంగాణ విద్యార్థులకు అనేది మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు.
Hi everybody, we